Hi guys, welcome back to my channel. ఏంటబ్బా మళ్ళీ ఏదో తాలింపులో వేసేసి మళ్ళీ ఏదో పోపుల సామాన్లు పడేసింది అనుకుంటున్నారా? ఏం లేదబ్బా, మొన్న మేము ఊరు వెళ్ళినప్పుడు చెప్పాను కదా ఊరు వెళ్తున్నామని చెప్పి మా విలేజ్. సో అక్కడ మా అత్త వాళ్ళకి వాళ్ళ మామ వాళ్ళు ములంకాయలు ఇచ్చారనమాట. సో మా హస్బెండ్ ఏమో తీసుకొచ్చారు. సో ఇది ఇలా ఉంటే పాడైపోతుంది అని చెప్పి ఈరోజు ఎలా అయినా మన వాళ్ళకి చూపించేద్దాం కుక్ చేసి అని చెప్పి లైట్గా ఆయిల్ వేసి పోపుల సామాన్లు అవి వేసి కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లో దోరగా వేగించుకుంటున్నాను. సో అది బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటీలు ఉన్నాయి కదా, సో అవి కూడా ఆయిల్లో వేసి బాగా వేగించుకుంటున్నాను. సో ములంకాయలు అంటే మన విలేజ్లో కన్నా ఇంకెక్కడ బాగుంటుంది చెప్పండి. సో మన విలేజ్లో ములంకాయలు అయితే సూపర్గా ఉంటుంది. సిటీలో చెట్లు ఉంటాయి, ములంకాయల చెట్టు ఉంటాయి, కానీ విలేజ్లో ఉన్న ములంకాయల చెట్టువి తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. మనం ఏ విధంగా ఉన్నా సరే టేస్ట్గా మించదు. సో 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ కారం వేసుకున్నాను. ఆచి గరం మసాలా పొడి వేసుకున్నాను. సో ఇది అన్ని కుకింగ్స్లో కూడా వేసుకోవచ్చు. సో ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అందుకే వేసుకున్నాం. మేము కొంచెం ఘాటు ఎక్కువ తింటాం కదా, అందుకనే. సో అలా ఆయిల్లోని బాగా వేగిన తర్వాత టమాటీ సో అంతే విధంగా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచాలి. చూసారా గ్రేవీ ఎంత బాగా దగ్గరికి అయిందో. సో అదే విధంగా మళ్ళీ బాగా కలుపుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ములంకాన్ని ఆ గ్రేవీలో అలా వేసుకోవాలన్నమాట. సో గ్రేవీ దగ్గరికి బాగా ములంకాడ వేసాక సో అటు ఇటు బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో నేనైతే టేస్ట్ చేశాను. సో ఇది మా అమ్మ వాళ్ళ చెట్టు ములంకాయలు అనమాట. మొన్న ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చామన్నాం కదా, సో అదనమాట. సో నేను అటు ఇటు బాగా కలుపుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. సో ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసి సో అటు ఇటు బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 to 15 minutes వరకు మూత పెట్టి ఉంచాలి. సో గ్రేవీ అనేది దగ్గరికి ఉడుకుతుందనమాట. సో ఈలోపు నేను పప్పుచారు అనేది ప్రిపేర్ చేసుకున్నాను వేరే స్టవ్ మీద. సో ఫుల్ వీడియో తీయలేదు, సో జస్ట్ పప్పుచారు మాత్రమే తీసాను, చేసుకున్నాను అనమాట. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ములంకాడ టమాటీ అండ్ పప్పుచారు అనమాట. సో సూపర్గా ఉంది ములంకాడ కర్రీ అయితే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను యాక్చువల్గా ఎప్పుడు అంత ఇష్టంగా తిన్ను, బట్ ఇది విలేజ్ చెట్టు మీది కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో మీ ముందుకు తీసుకొస్తాను గాయస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.